హలో, నమస్తే అందరికీ. Welcome back to Keerthi's Daily Kitchen. ఈరోజు రెసిపీ క్యాబేజీ పకోడీ. ఇంత క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. నేను ఒక క్యాబేజీలో సగం క్యాబేజీ కట్ చేసుకున్నా. సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా పెద్ద గిన్నెలో క్యాబేజ్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. పెద్ద గిన్నెలో క్యాబేజ్ వేసుకుంటే మొత్తం మసాలాలన్నీ కలపడానికి ఫ్రీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. వన్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల powder half table spoon. Taste అయితే సూపర్ ఉంటుంది ధనియాల పౌడర్ వేసుకుంటే. Half table spoon one spoon కారం, హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, హాఫ్ స్పూను మిరియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడర్. ఇవన్నీ వేసుకొని ఫస్ట్ క్యాబేజీ కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు మసాలా మొత్తం క్యాబేజీకి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు టూ కప్స్ బేసన్ వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి గట్టిగానే ఉండాలి, పల్చగా అయిపోతే క్రిస్పీగా రావు. ఇట్లా ఉండాలి కొంచెం గట్టిగా, అప్పుడు వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కడాయిలో. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, టూ స్పూన్స్ అట్లా, మీ ఆప్షను. ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని మనం వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడి అయిన తర్వాతకి ఆనియన్ పకోడీ వేసుకున్నట్టు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలి. అంతే, చాలా సింపుల్ ఈ రెసిపీ. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది క్యాబేజీ పకోడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.